శ్రీమాత్రే నమః. మీ పుట్టిన నెల ఆధారంగా మీకు కలిసిరాని తేదీలివే, మీరు తెలుసుకోండి. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహాలు, రాశిచక్ర గుర్తులు వాటి సొంత లక్షణాలను కలిగి ఉంటాయి. వీటి ఆధారంగా ఒకరి భవిష్యత్తు జీవితం ఎలా ఉంటుందో శాస్త్ర పండితులు అంచనా వేసి చెబుతారు. వివాహం, సంతానం మొదలుకొని శుభకార్యాలు కూడా జ్యోతిష్యం ఆధారంగా నిర్ణయించబడతాయి. మీ ప్రేమ, కెరియర్, వైవాహిక జీవితం, కుటుంబ జీవితం, కొత్త ఇంటి పని అన్నీ జ్యోతిష్యం ఆధారంగా తెలుసుకోవచ్చు. మనలో చాలామంది జ్యోతిష్యం ఆధారంగా వృత్తిని కొనసాగిస్తారు. ప్రతి శుభకార్యానికి జ్యోతిష్యుడు ఇచ్చే శుభ సమయం చాలా ముఖ్యం. అన్ని పనులు సజావుగా జరగాలని, అంతా శుభం జరగాలని ఆకాంక్షిస్తూ శుభముహూర్తాన్ని పాటిస్తారు. ఇప్పుడు జ్యోతిష్యం కూడా ఆధునికతలో ఒక భాగంగా పరిగణించబడుతుంది. పెళ్లికి తేదీని నిర్ణయించుకోవడానికి కూడా జ్యోతిష్యాన్ని ఆశ్రయిస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో రాశి వారికి అశుభం కలిగించే తేదీలేంటో వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మొదటి నెల జనవరి. జనవరి నెలలో జన్మించిన వారికి కొన్ని తేదీలు దురదృష్టకరమైనవిగా పరిగణించబడతాయి. ఎనిమిది, పదిహేడు దురదృష్టకరమైన తేదీలుగా పరిగణించబడతాయి. జనవరి నెలలో జన్మించిన వారికి ఇరవై ఆరవ తేదీ కొంత ఒత్తిడితో కూడుకున్నది. ఈ రోజుల్లో ఈ తేదీల్లో జన్మించిన వారికి కొన్ని ఊహించని సవాళ్లు ఎదురవుతాయి. రెండవది ఫిబ్రవరి నెల. ఈ మాసంలో పుట్టిన వారికి నాలుగవ తేదీ, మరికొందరికి ఎనిమిదవ తేదీ అశుభంగా చూడవచ్చు. తొమ్మిది, పదమూడు, ఇరవై రెండు తేదీల్లో కూడా కొన్ని ఆందోళనలు ఉంటాయి. కాబట్టి ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. మూడవది మార్చి నెల. మార్చి నెలలో పుట్టిన వారికి ఆరవ తేదీ సవాలుగా ఉంటుంది. పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో కూడా ఆందోళనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నాలుగవది ఏప్రిల్. ఈ నెలలో పుట్టిన వారికి ఈ నెల రెండు, నాలుగు తేదీలు దురదృష్టకరం. అదేవిధంగా ఎనిమిది, తొమ్మిది తేదీల్లో శుభకార్యాలు చేయకండి. ఐదవది మే నెల. ఈ నెల పదమూడవ తేదీ అశుభం. కాబట్టి నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరవది జూన్ నెల. ఈ నెలలో జన్మించిన వారికి ప్రత్యేకంగా దురదృష్టకరమైన రోజులు లేనప్పటికీ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలలో జాగ్రత్తగా ఉండండి. ఏడవది జూలై నెల. ఈ నెలలో పుట్టినవారు రెండు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో విడివిడిగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదవది ఆగస్టు నెల. ఆగస్టు నెలలో పుట్టినవారు కొన్ని తేదీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది కాస్త కలవర పెడుతున్నాయి.
తొమ్మిదవది సెప్టెంబర్ నెల. ఈ నెలలో పుట్టిన వారికి కొన్ని తేదీలు అంత శ్రేయస్కరం కాదు. రెండు, నాలుగు, పదకొండు, ఇరవై రెండు, పదమూడు దురదృష్టకరం. పదవది అక్టోబర్ నెల. అక్టోబర్ నెలలో జన్మించిన వారికి కొన్ని తేదీలు దురదృష్టకరం. నాలుగు, ఏడు, ఎనిమిది, ఇరవై రెండు, పదిహేడు దురదృష్టంగా పరిగణిస్తారు. పదకొండవది నవంబర్. ఈ మాసంలో పుట్టిన వారికి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మాసంలో పుట్టిన వారికి ఇలాంటి దురదృష్టకరమైన మాసం ఉండదు. నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, పదమూడు, ఇరవై నాలుగు తేదీల్లో కొంత ఉద్రిక్తత ఏర్పడవచ్చు. పన్నెండవది డిసెంబర్ నెల. డిసెంబర్లో జన్మించిన వారికి దురదృష్టంగా భావించే కొన్ని తేదీలున్నాయి. ఆరు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది అశుభమైనవిగా పరిగణించబడతాయి.